హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్నైతే తిరుమల వైకుంఠ ద్వార దర్శనానికి టికెట్స్ అయితే వదిలారు కదండి. మాకైతే Lucky ga అవి బుక్ అయ్యాయండి. అది షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. యాక్చువల్గా అసలు ఏం జరిగిందంటే మేము బుక్ చేసుకోవాలని కూడా అనుకోలేదండి. త్రీ ఓ క్లాక్కి టికెట్స్ అయితే రిలీజ్ అవుతాయి. టూ థర్టీకి మా హస్బెండ్ అన్నారు ఇలా రిలీజ్ అవుతాయి చేద్దామా అని. సరే చేయండి ఊరికే అని ట్రై చేద్దామని చెప్పేసి చేసామండి. ఇంకా చేసే ముందు స్టార్టింగ్ స్క్రీన్లో మనకు వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారు కదండి. అప్పుడైతే నేను స్వామి నాకు నీ వైకుంఠ ద్వార దర్శనాన్ని చూడాలనుంది స్వామి, నన్ను రాణిస్తావా అని ఇలానే అడిగానండి. మా వారు కూడా పక్కన చేరి నవ్వుతున్నారు నేను ఇలా మాట్లాడుతుంటే. ఇంకా టికెట్స్ అయితే వదిలేరు, అన్ని డీటెయిల్స్ ఫిల్ చేశారు, పేమెంట్ దగ్గరకు వచ్చేసింది. ఫైనల్గా టికెట్స్ అయితే బుక్ అయిపోయాయండి. అసలు మా వారైతే లిటరల్గా షాక్ అయ్యారు. మ్యాక్సిమం పేమెంట్ దగ్గర క్యాన్సిల్ అయిపోతుంది అనుకున్నారండి. అన్నీ బుక్ అయిపోయి టికెట్స్ వచ్చేటప్పటికి అందరం షాక్ అయ్యాము. ఇలా సడన్గా బుక్ అయ్యేటప్పటికి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే వైకుంఠ ద్వార దర్శనానికి చాలా తక్కువ టికెట్స్ వదులుతారు, చాలా డిమాండ్ ఉంటుందండి, చాలా కష్టం టికెట్స్ దొరకడం. నిజంగా చాలా సంతోషం అనిపించింది. వెంకటేశ్వర స్వామి నా మాట విన్నాడేమో అని అనిపించిందండి ఆ క్షణం నాకు. ఇంకా టికెట్స్ బుక్ అయ్యాయి. వెంటనే మళ్ళీ వచ్చి చూస్తే టికెట్స్ అన్నీ అయిపోయాయండి. త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాయి, త్రీ ఫైవ్కే మొత్తం టికెట్స్ అయిపోయాయండి ఆల్మోస్ట్. నిజంగానే కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మన మాటలు వింటాడు అనడానికి ఇదేనండి ఉదాహరణ. ఓం నమో వెంకటేశాయ.